Welcome to Career Connects. Topic వస్తే ఇన్సూరెన్స్ సెక్టార్. సో ఇన్సూరెన్స్ సెక్టార్లో రెండు సంచలనాత్మకమైన నిర్ణయాలు గవర్నమెంట్ తీసుకుంది. అది ఇన్సూరెన్స్ యాక్ట్ ద్వారా ముందుకు తీసుకొచ్చింది. అసలు ఎన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో వరల్డ్లో తెలుసా మీకు? Allianz, Prudential Financials, Berkshire, MetLife, Nippon Life, Japan Post Insurance, Prudential PLC, China Life Insurance, Aviva, American International Insurance, మన లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, Zurich, New York life insurance, ఇలా వేల కొద్ది ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి వరల్డ్లో. ఇక టాపిక్లోకి వస్తే ఈ మధ్య రీసెంట్గా టైమ్స్ ఆఫ్ ఇండియాతో Life Insurance Corporation of CEO and MD Shri Doraiswamy గారు డిస్కస్ చేస్తూ ఇంపార్టెంట్ టూ చేంజెస్ ఏవైతే అవి మనకి చెప్పారు. అవి ఏంటంటే 100% equity and more regulatory powers. So 100% foreign ownership అంటే ఇప్పటివరకు ఏంటంటే మన Indian companies, Indian insurance companies foreign కంపెనీస్తో tie up పెట్టుకున్నాయి, అలాగే వచ్చాయి. For example SBI Life, Tata AIG means for example Tata, మన టాటా కంపెనీ ఫారెన్లో ఉన్న అమెరికన్ ఇన్సూరెన్స్ గ్రూప్. సో ఇది అమెరికాలో ఉన్న పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీ. సో ఏఐజితో టైఅప్ పెట్టుకుని సో మేజర్ పోర్షన్ మన ఇండియాదే ఉంటుంది ఇప్పుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే 74% వరకు, ఎర్లియర్ ఇది 49% ఉండేది, తర్వాత 74% వరకు ఫారెన్ ఫండ్ని అలౌ చేశారు. ఇప్పుడు 100%ని అలౌ చేస్తున్నారు. సో ఇందాక మనం చూసినట్టు కొన్ని వేల వందల వేల కంపెనీలు ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్గా ఇండియాలో ఇన్వెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఇక రెండోది more regulatory powers. So Life Insurance Corporation LIC CEO and MD Doraiswamy గారు చెప్పేది ఏంటంటే ఈ two combinations more successful combinations. One side 100% foreign participation and more regulatory powers. ఈ రెండిటి వల్ల డెఫినెట్గా ఇన్సూరెన్స్ సెక్టార్ చాలా వేగంగా విస్తరిస్తుంది. దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే జాబ్స్ చాలా క్రియేట్ అవ్వబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటివరకు ఉన్న కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఇండియాలో ఫారెన్తో America developed countries, America, UK వీటితో పోలిస్తే చాలా తక్కువ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి. అది కూడా ఈ మధ్య గత 5 ఏళ్లలో వచ్చినవే ఇన్సూరెన్స్ కంపెనీలు చాలా. సో ఇప్పుడు డైరెక్ట్ ఫారెన్ పార్టిసిపేషన్ 100% వచ్చి వచ్చిందంటే ఇంకా ఎన్ని వేల జాబ్స్ క్రియేట్ అవుతాయో మీరు ఆలోచించవచ్చు. మళ్ళీ జీసీసీ, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్లో కూడా insurance ఈ మధ్య చాలా వేగంగా అవుట్సోర్సింగ్ యాక్టివిటీస్ ఇండియాకు వస్తున్నాయి. సో నెక్స్ట్ 5 ఇయర్స్లో మీరు కనుక ఇన్సూరెన్స్ సెక్టార్లో కనుక నాలెడ్జ్ గెయిన్ చేయగలిగితే definitely you will gain a good job. ఎందుకంటే ఈ మధ్య చాలా ఎంబీఏస్ కూడా.